కేవలం లక్ష నలభై వేలకి మీ ముందుకైతే స్విఫ్ట్ కారు సార్. మళ్ళీ చెప్తున్నాను, స్విఫ్ట్ కార్ అండి. లక్ష నలభై వేలకి తీసుకొచ్చాం. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇంకా ప్రైస్ తగ్గుతుంది. Vizag Gajuwaka true value అయితే స్విఫ్ట్ ఉందండి సార్. డీటెయిల్స్ చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి సార్. చిన్న రిక్వెస్ట్, చూస్తున్న ప్రతి ఒక్కరిని ఒకటే అడుగుతున్నాను సార్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా కార్ తీసుకుంటారంటే ఎలాంటి కార్లు తక్కువ బడ్జెట్ లో మంచి కార్లు నేను పెడతాను సార్. మన పేజ్ Hulk Suresh పేజ్ని దయచేసి ఫాలో చేయండి. ఫుల్ డీటెయిల్స్ చెప్తాను చూడండి సార్. బండి వచ్చేసరికి రెండు వేల తొమ్మిది మోడల్ అండి. పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. రెండు వేల ముప్పై వరకు బండి లైఫ్ ఉందండి. బండి టైర్లు ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు ఏం మార్చవసరం లేదు సార్. ఒక ఆరు వేలు ఏడు వేలు తిరగొచ్చు హ్యాపీగానా. బండి ఒకసారి చూడండి సార్. ఇంటీరియర్ ఇవన్నీ పవర్ విండోస్ అండి, నాలుగు పవర్ విండోస్, మాన్యువల్ అండి, పెట్రోల్ ఇంజిన్ అండి. సీట్లు కూడా చూడొచ్చు, వాషబుల్ సీట్స్, లెదర్ సీట్స్ ఉన్నాయండి. కీ కూడా చూడండి, మీకు అన్ని రిమోట్ కీ అండి. బండి వచ్చేసరికి ఎక్కడ కూడా చిన్న చిన్నది ఇది ఇలా ఇది ఒక్కటే సార్, ఇది పెద్ద కంప్లైంట్ కాదు కాదు ఇది మార్చేసుకోవచ్చు, తక్కువ రేటు ఉంటుంది. బండి మాత్రం గ్లాసులు ఇవన్నీ చూసుకుంటే బాగానే ఉన్నాయి సార్. పైగా single owner sir, single owner బండి నేను తీసుకొచ్చింది. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోండి, బండి అంతా బాగానే ఉంది సార్, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. బండికి వచ్చేసరికి మాత్రం బ్యాక్ సైడ్ టైర్లు కూడా చూసుకోండి, టైర్లు కూడా బాగానే ఉన్నాయండి. బ్యాక్ మీకు స్క్రాచెస్ చూడండి, మెయిన్ చాలా మంది స్క్రాచెస్ అడుగుతారు. అవుట్లుక్ బాగుంది, డేంజర్ లైట్ కూడా సేఫ్టీ గార్డ్ అనేది ఉందండి. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి సార్ ఒకసారి. సౌండ్ బార్స్ ఉన్నాయి సార్. బండి వచ్చేసరికి సీట్లు కూడా చూడండి, ఎక్కడ కూడా రస్ట్ ఫార్మింగ్ లేదు సార్. బండికి మెయిన్ రస్ట్ ఫార్మింగ్ అయితే బండికి ఎక్కడ లేదండి. స్టెప్నీ టైర్ కూడా ఉంది. బండికి వచ్చేసరికి జాకీ ఉందండి, జాకీ కూడా ఇచ్చారు. బండి నెంబర్ కూడా చూసుకోవచ్చు, ఫోర్ డబల్ సెవెన్ సిక్స్ అండి. బండి వచ్చేసరికి మారుతి స్విఫ్ట్ అండి. మీకు ఎటు సైడ్ బండి అంతా చూపిస్తున్నాను, అలా చివరి వరకు వీడియో చూడండి. టైర్లు చెప్పాను కదా సార్, టైర్లు మార్చుకోవాల్సిన లేదు. పెట్రోల్ ఇంజిన్ అండి బండి వచ్చేసరికి మాత్రం. ఇంకోసారి ఇటు నుంచి కూడా ఇంటీరియర్ ఒకసారి చూసుకోండి. లోపల ఇంటీరియర్ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు, చాలా నీట్గా ఉందండి. సింగిల్ ఓనరు మహానుభావుడు అండి. బండి ఎవరో చాలా నీట్గా వాడారు. బండి అవుట్లుక్ అంతా బాగానే ఉంది. బండికి ఎక్కడ స్క్రాచెస్ లేవు. ఒకవేళ ఈ లైట్లు ఏమైనా వేయించుకుందాం అనుకుంటే మాత్రం బయట మీకు తక్కువ ప్రైజే తీసుకుంటారు సార్. లైట్లు మళ్ళీ కొత్త లైట్ అలాగ ఉందో అలా చేసేస్తారండి, కొత్త లైట్ లాగే. బండి వచ్చేసరికి మన గాజువాక ట్రూ వాల్యూలో ఉందండి. నేను మళ్ళీ చెప్తున్నాను సార్, తక్కువ బడ్జెట్లో నలభై వేలకి యాభై వేలు కార్లు కావాలంటే మన Hulk Suresh పేజ్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. తక్కువ ప్రైస్కి నేను ఒక్కనే పెడుతున్నాను సార్. మన వైజాగ్ కానీ మన శ్రీకాకుళం, విజయనగరం ఎవరైనా అడగండి సార్. అలాగే ఆంధ్ర తెలంగాణలో కూడా చాలా మంది తెలుసు. నేను ఎస్పెషల్లీ మన ఆంధ్ర వాళ్ళు చెప్తున్నాను సార్, ఇలాంటి కార్లు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన పేజీని ఫాలో చేయండి. లేట్ చేయొద్దు సార్, హాట్ కేక్ లాగా ఉంది బండి, పేపర్స్ ఉన్నాయి, బండి అంతా బాగుంది. చిన్న ఫ్యామిలీకైనా సరిపోద్దండి. ఫైనాన్స్ అవ్వదు, ఓన్లీ క్యాష్ పెట్టే కొనుక్కోవాలండి బండి. మళ్ళీ చెప్తున్నాను, ఫైనాన్స్ అవ్వదు, క్యాష్ అనండి. మీరు ఎక్కడైనా బయట మీరు లోన్ తెచ్చుకుని మీరు తెచ్చుకోవచ్చు అండి, తీసుకోవచ్చు. లాంగ్ డ్రైవ్ చేసుకోవచ్చు సార్ బండి, కంప్లైంట్లు లేవు. ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్లు అనేవి ఉంటే మీరు బయట చేయించుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా కంప్లైంట్స్ ఉంటే బయట చేయించుకుని సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఏమైనా కంప్లైంట్స్ ఉంటాయండి. ఇది గాజువాక ట్రూ వాల్యూలో ఉంది.